ఈ మిద్దె తోట పైన కూరగాయలు కానీ పండ్లకు కానీ ఇది పండించుకోవడానికి కొరకు మరి మనకు వట్టిగానే అవి పంట చేతికి రాదు కదా. మనం దాన్ని చదును చేయడానికి, తర్వాత అది కలుపు మన గడ్డి పెరిగితే తీయడానికి కొన్ని పనిముట్లు కూడా అవసరం ఉంటాయి. దీనికి పెద్ద ఇప్పుడు విలేజ్లలో పెద్ద పెద్ద వ్యవసాయం చేసే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకు దౌర కొట్టుడు, గుంటుగా కొట్టుడు, నాగలి దున్నుడు, ఎడ్లు వారికి లేకపోతే ట్రాక్టర్ ఇలాంటి పెద్ద పెద్ద మిషనరీ అవసరము. ఇక్కడ మనకు అంత పెద్ద మిషనరీ అవసరం లేదు. చిన్నగా ఇదొకటి ఉంటే దీన్ని మనము నాగలి లేని వాళ్ళు మన నాగలికి బదులుగా దీన్ని మనం తవ్వుకోవచ్చు. దీన్ని పారకు అండ్ తవ్వడానికి రెండు విధాలుగా మనకి ఇది ఏంటంటే మట్టిని ఒక హాఫ్ ఫీట్ లోతు వరకు కూడా తవ్వచ్చు అన్నట్టు దీన్ని. దీంతో ఈ విధంగా తవ్వుకోవడానికి పనికి వస్తుంది. అట్లాగనే ఇది ఏంటంటే మనం దీంతో తవ్విన తర్వాత సాళ్ళు వేసి, సాళ్ళు అంటే దీంతో ఇట్లా అనగానే సాళ్ళు వస్తాయి. సాళ్ళు రాగానే ఆ సాళ్ళల్లో గింజలు పోయొచ్చు మనం. గింజలు పోస్తే అదే లైన్గా సిస్టమేటిక్గా ఆ లైన్లలో గింజలు వస్తే వరుసగా లైన్గా మొలుస్తాయి గింజలు. అట్లాగే ఈ ఏదైనా తవ్విన తర్వాత మన గడ్డి అది ఇది కొంచెము అంటే బాగా గడ్డిగా ఉన్నదప్పుడు ఈ దీన్ని వాడి ఇట్లా ఇట్లా గుంజితే దీనిలో మొత్తం గడ్డి అంతా ఇరుక్కొని అంతా ఒక దగ్గరికి వస్తుంది. ఇది దీనికి తర్వాత ఇంకా మనము కూరగాయలు పండిన తర్వాత మనం డైరెక్ట్ చేతులతో తెంపితే ఏమవుతుందంటే ఆ తీగ తెగిపోయే అవకాశం ఉండి మనకు నెక్స్ట్ ఆ తీగ తెగిన తర్వాత కాయలు మళ్ళీ రావు, అది ఎండిపోతుంది ఆ తీగ. ఆ ఎండకుండా మనం కాయలు తెంపేటప్పుడు ఇలాంటి దాన్ని వాడి దీంతో ఆ కాయను పట్టుకొని ఆ తొడిమ దగ్గర కోసినచో మనకు కాయ మాత్రమే తెగి మనకు వస్తుంది. లేదా చేతులు గుంజితే ఆ తీగ కూడా తెగుతుంది, నెక్స్ట్ ఖాతా రాదు. తర్వాత దొడ్డు దొడ్డుగా మొదలు ఉన్నప్పుడు ఉన్న వాటికి కూడా ఈ కట్టరి వాడచ్చు. ఈ కట్టరితో ఆ మొదలు కాడ ఇట్లా ఇట్లా అనేస్తే ఈజీగా కట్ అవుతాయి. ఇలాంటివి మనం ఈ పనిముట్లను వాడుకొని మనం ఇంట్లో పంట పండించుకోవడానికి ఇవన్నీ కంపల్సరీ ఈ 4-5 ఐటమ్స్ మన ఇంట్లో ఉంచుకోవాలి. లేదు అంటే ఇది కొడవలి. ఈ కొడవలి అంటే ఇప్పుడు మనము ఇది కొంచెము గడ్డి కానీ మన ఇప్పుడు పాలకూర ఉంది ఉదాహరణకి, పాలకూర చుక్కకూర దాంతో ఇట్లా పట్టుకొని ఇట్లా అనేస్తే ఈజీగా ఇది కూడా కట్ అవుతుంది. ఇవన్నీ మల్టిపుల్ యూజ్ చేసుకోవచ్చు. పర్టికులర్ దానికే ఈ వస్తువు వాడాలి అనేది ఏం లేదు. మల్టిపుల్ యూజ్ కు ఇవన్నీ పరికరాలు పనికొస్తాయి. ఇవి ఉంటే మనకు మిద్దె మీద మనము సాగు చేసుకొని కూరగాయలు కానీ పండ్లు కానీ పండించుకునేదానికి ఇవి పనికొస్తాయి. కాబట్టి పెద్ద వీటి కాస్ట్ ఏం కాదు. ఇవి ఇప్పుడు ఉన్న ఈ ఐటమ్స్ అన్నీ కలిస్తే ఒక 1000 లోపే ఇవన్నీ వచ్చేస్తాయి మనకు. ఒక 1000 లోపు ఇవన్నీ మనం కొనుక్కొని మనం ఇంట్లో దగ్గర ఉంచుకుంటే ఏ కూలి పని మనిషి కూడా అవసరం లేదు. మనమే మన ఇంటి మనుషులం మనమే ఒకలమే చేసుకోవచ్చు. ఇంకా ఇద్దరు భార్యాభర్త ఇద్దరు చేసుకున్నా పర్వాలేదు, నువ్వు ఒక్కడే కష్టపడి చేసుకున్నా ఇది వీటితోటి సరిపోతుంది.